దేవినేని ఉమా మాజీ మంత్రి, టీడీపీలో కీలక నేత, Chandrababu గారితో మంచి సాన్నిహిత్యం కలిగిన నేత. గత కొద్ది రోజులుగా ఆయన అలకతో ఉన్నారు. పార్టీలో పెద్దగా క్రియాశీలక పాత్ర పోషించట్లేదు. దానికి కారణం ఏంటి అంటే ఆయనకి కీలకమైన నామినేటెడ్ పోస్ట్ ఇస్తా అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అది దక్కలేదు. ప్రధానంగా ఎమ్మెల్సీ హోదా కల్పిస్తా అన్నారు, ఇవ్వలేదు. దాంతో అంటి ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు అనేది సోషల్ మీడియాలో వస్తున్న కథనం. ఇది వాస్తవం, నేను చెప్పట్లే. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ గుడ్ బై చెప్పబోతున్నారు, టీడీపీని వదిలేసి వైసీపీలో చేరబోతున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో చాలా ఉవ్వెత్తున ప్రచారం చేశారు. దీని మీద దేవినేని ఉమా స్పందించారు. ఈ ప్రచారాల్ని ఖండించారు ఆయన. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ మీద తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు. తాను పార్టీ మారతానంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఖండించిన మాజీ మంత్రి దేవినేని ఉమా ఆ ప్రచారం ప్రతిపక్షం వైసీపీ కుట్రగా అనుమానించారు. దీంతో ప్రతిపక్ష నేత Jagan ట్యాగ్ చేస్తూ ప్రజలు 11 సీట్లతో బుద్ధి చెప్పినా ఫేక్ ప్రచారం ఇంకా మానలేదు, నీ పార్టీ ఉనికి కాపాడు కోసం ఎంత దిగజారాలా అంటూ ప్రశ్నించారట. కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలన చూసి Jagan వెన్నులో వణుకు పుడుతుందని ఆరోపించారు. ఇటువంటి తప్పుడు పనులు మానకపోతే 2029లోనూ వైసీపీ సింగిల్ సీటు కూడా గెలుచుకోవడం కూడా కష్టమే అంటున్నారు. తాజాగా మాజీ మంత్రి ఉమా కౌంటర్తో ఆయన పార్టీ మారుతున్నారంటూ జరిగిన ప్రచారం ఉత్తిది అనేది తేలిపోయింది. నాకు తెలిసి వాస్తవంగా అంత భారీ స్థాయిలో అయితే ఏం ప్రచారం జరగలేదు. ఎవరో కొంతమంది ఆ ప్రచారం అయితే చేశారు. అయితే దేవినేని ఉమా పార్టీ మారతారని ఎవరు అనుకోరు. ఒకవేళ మారినా అక్కడ ఆయన తీసుకోవడానికి రెడీగా ఉంటాడా, జగన్మోహన్ రెడ్డి చేర్చుకుంటారా లేదా అనేది కూడా డౌటే ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఇప్పుడు దేవినేని ఉమా అక్కడ నియోజకవర్గంలో ఖాళీ ఉందా లేదా అనేది కూడా అక్కడ కీలకమైన అంశం. మళ్ళీ అవకాశం ఇస్తారా లేదు. ఇప్పటికే కొత్త రక్తం కోసం చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అలాగే యువతకు అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నారు ఈసారి. అలాగని చెప్పి సీనియర్లను పక్కన పెడతారు అనే ఉద్దేశం అయితే ఆయనకి లేదు. కాకపోతే పక్క పార్టీ నుంచి వలస తెచ్చుకొని వాళ్ళని అందలు వెక్కించే ఆలోచన అయితే Jagan కి లేదు. అందులోకి దేవినేని ఉమ లాంటి సీనియర్లు టీడీపీ నుంచి బయటకు వస్తారని ఎవరు అనుకోరు. వచ్చినా Jagan తీసుకుంటారని కూడా అనుకోరు.